ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. April మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతోందో చూద్దాం. ఇక్కడ పదం ఫస్ట్ థర్టీన్ డేస్ మనకి ఏమీ ఫిఫ్టీన్ డేస్ తీసుకోవచ్చండి. చాలా పెద్ద మార్పులు అంటూ మనకి ఏమీ కనిపించట్లేదు. పదమూడవ తారీఖున మనకి రవి మారుతారు. అలాగే మనకి ఇరవై నాలుగో తారీఖు శుక్రుడి మార్పు, దీంతో పాటు ఇరవై మూడో తారీఖు కుజుని మార్పుని మనం గమనించుకుంటూ వెళ్దాం. సరే, చాలామంది మకర రాశి వారికి నా మీద అయితే చాలా కోపంగా ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలండి. నేను ఇక్కడ గ్రహాలు మారుతూ ఉంటే దాని ప్రకారమే చెప్తున్నాను తప్ప మీ మీద నాకు ఎటువంటి కోపము కానీ మీకు ఏదో చెడు చెప్పాలని కానీ ఇలాంటి ఆలోచనలు నాకు అసలు ఉండవు. నేను అలాంటి ఆలోచనలు చెయ్యను. కాబట్టి ఏంటంటే నేను ఎప్పుడు చాలా పాజిటివ్గా ఉండాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అలాగే నేను అందరికీ కూడా అదే చెప్తాను, కష్టాలు అందరికీ వస్తాయండి. ఆ కష్టాలు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు. కృష్ణ భగవానుడు అదే కదా చెప్పాడు, ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు, రేపు ఉన్నట్టు ఎల్లుండి ఉండదు. కాబట్టి నిన్న నిన్న ఎలా ఉందో అది ఈ రోజు ఉండదు, ఈ రోజు ఉన్నట్టుగా రేపు ఉండదు. ఏదైనా సరేనండి, మనకి ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్ ఏదో ఒకరోజే జరుగుతుంది, ప్రతిరోజు ఇన్సిడెంట్స్ జరగవు కదా. ఈ విషయాన్ని మకర రాశి వారు గుర్తుపెట్టుకోవాలి. అలాగే కొంచెం ఏలినాటి శని ప్రభావం కొంచెం కనపడుతూ ఉంటుంది. దాంతోపాటు మరీ అక్కడే కుజుడు కూడా ఉండేటప్పటికీ ఎక్కువగా ఉందన్నమాట. ఇక్కడ మనం పాపం శని భగవాను అనకూడదు, రెండు గ్రహాలు కలిసేటప్పటికి వచ్చిన ఇబ్బంది అనమాట. దీనివలన ఉద్యోగాల్లో ఇబ్బందులే పడ్డారు, అనారోగ్యమే కలిగింది, రుణాలే తీసుకోవాల్సి వచ్చింది, భార్యాభర్తల మధ్యన ఇబ్బందులే వచ్చాయి, కోర్టు దాకా వెళ్లాల్సిన పరిస్థితులు ఉంటాయి, అలాగే ల్యాండ్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇలాగ అనేకం మీరు ఎదుర్కోవాల్సి వచ్చి ఉంటుంది. అందుకనే అన్ని రాసులకి కూడా మనం పాజిటివ్ నెగిటివ్ చెప్పుకుంటూ వస్తాం. కానీ మకర రాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికి, అలాగే కన్యా రాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం నెగటివిటీ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో నెగటివ్గా ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి మీరు మంచిగా చెప్పదలుచుకోలేదు అని కమెంట్ మాత్రం చేయకండి. ఎందుకంటే ఇక్కడ నేను నేను కాదు కదా గ్రహాలను మారుస్తుంది. కాబట్టి భగవంతుని అనుగ్రహం ఉంటే ఎలాంటి కష్టమైనా, ఎలాంటి బాధ అయినా, ఎలాంటి దుఃఖమైనా మనకి చిటికలో తీరిపోతుందన్నమాట. కాబట్టి భగవంతుడి మీద మనం భారం వేసి ఉంచాలి. సరే, ఇక్కడ రవి మార్పుని మనం తీసుకుందామండి. రవి మార్పుని మనం ఇక్కడ చాలా పాజిటివ్గా తీసుకోలేము. రవి ఇక్కడ మారిన తర్వాత కొంచెం ఓన్లీ ఆస్తులకి సంబంధించి మీకు పాజిటివిటీని ఇస్తాడంతే. లేకపోతే ఏదైనా సరే కొంచెం మీరు చేసిన పనిలో మీకు కొంచెం గుర్తింపు వస్తుంది అని అనుకోవచ్చు.
బట్ మీరు ఉద్యోగాలు కనుక చేస్తూ ఉంటే ఉద్యోగస్తుల గురించి ఎక్కువ మాట్లాడదాం. ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వబోతున్నాయి. కాబట్టి ఏంటంటే ఉద్యోగంలో ఎదురవుతున్నాయి కనుక ఇబ్బందులు జాగ్రత్తగా ఉండాలి. మీకు వచ్చే ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా వరకు కూడా మీ కంఫర్ట్ జోన్ని కొంచెం డిస్టర్బ్ చేస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు హ్యాపీగా మీరు హైదరాబాద్లోనే మీ స్వగృహంలో ఉద్యోగం చేసుకుంటున్నారు అని అనుకుందాం. మీకు వచ్చే మార్పు ఏ విధంగా ఉంటుందంటే మీ స్వగృహం నుంచి మీరు వేరే చోటికి వెళ్ళి అక్కడెక్కడో సెటిల్ అయ్యి అక్కడెక్కడో ఉద్యోగం చేయాలి. ఆ ఉద్యోగం కూడా మీకు ఎటువంటి హ్యాపీనెస్ని ఇవ్వదనమాట. ఎక్కువ కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. అందుకని ఏంటంటే రవి మారు మారిన తర్వాత మామూలుగా ఎవరైతే ఉద్యోగంలో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారో వారి గురించి మనం చెప్పుకుంటున్నాం. అలాగే ఎవరైతే IT రంగాలలో ఉన్నారో వీరు మాత్రం అతి జాగ్రత్తగా ఉండాలి. మార్పు అనేది ఉంటుంది, లే ఆఫ్స్ అనేవి ఉంటున్నాయి, అలాగే ఇంటర్నల్ చేంజెస్ ఉంటున్నాయి. బట్ ఇవేవి కూడా హ్యాపీనెస్ని ఇవ్వవు. అందుకని ఉద్యోగస్తులు అతి జాగ్రత్తగా ఉండాలి అని మనం చెప్పుకుంటున్నాం. ఇంకా వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వ్యాపారస్తులకి సరేలేండి కొంతవరకు పర్వాలేదు, ఇక్కడ కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, బట్ వీళ్ళు ఏదో రకంగా మేనేజ్ చేసేస్తూ ఉంటారు. కాబట్టి మనం వ్యాపారస్తుల గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. పనులు జరుగుతాయి, స్లోగా జరుగుతూ ఉంటాయి. అలాగే మళ్ళీ ఎక్కడైనా సరే ప్రాబ్లం వచ్చినా మళ్ళీ మీరే మళ్ళీ నుంచుంటారు, మళ్ళీ మీరే ముందుకు వెళ్ళాలి అని మీకు మీరే ధైర్యం చెప్పుకుంటారు. అలాగే ముందర తీసుకున్న డెసిషన్ రాంగ్ అయింది కనుక, ఈ డెసిషన్ రాంగ్ అయింది కనుక నేను ఇలాంటి పనులు చేయకూడదు, ఇలాంటి డెసిషన్స్ తీసుకోకూడదు అనుకుంటారు. అలాగే ఎవరైనా సలహా చెప్పినా కూడా ఆ సలహా మీరు ఆచరించాలి అనే ప్రయత్నం కూడా మీరు చెయ్యరు. కాబట్టి ఏంటంటే వ్యాపారస్తులు వారి వారికి నచ్చిన విధంగా వారికి ఏ విధంగా అనుకూలంగా ఉంటుంది అని అనుకుంటారో ఆ విధంగా ముందుకు వెళ్ళేందుకే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యపరంగా కూడా ఇక్కడ ముందర కంటిన్యూస్గా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి ఇక్కడ కంటిన్యూస్గా వెళ్తున్నాయి. అలాగే ఇక్కడ ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారు కూడా ఇక్కడ కొంత రుణాలు పరంగా వారు కొంత ఇబ్బంది పడటం అనేది కనపడుతోంది. ఇంకా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి మాత్రం ఇక్కడ కొంత అనుకూలత ఉంటుందండి. బట్ ఇది ఇరవై మూడో తారీఖు తర్వాత నుంచి అయితే విద్యార్థులు మాత్రం వారి చదువు గురించి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరైతే మీ సంతానము ఉద్యోగం చేస్తున్నారో ఉద్యోగం చేస్తున్న వారికి ఇరవై మూడో తారీఖు తర్వాత నుంచి కొంత అనుకూలత అనేది కనపడుతోంది. మీరు గనక మీ సంతానానికి వివాహ ప్రయత్నాలు చేస్తుంటే అలాంటి వాటిల్లో కొంత ప్రయత్నం అనేది కనపడుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే బేసిక్గా మీరు గనక వివాహ ప్రయత్నాలు లాంటివి చేస్తుంటే అక్కడ మీకు కొంచెం ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా భార్యాభర్తలు ఎవరైతే కాంప్రమైజ్ అవ్వట్లేదో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారందరికీ కూడా ఇక్కడ కొంత ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి సంతానం గురించి ప్రయత్నం చేసే వారికి మెడికల్ ట్రీట్మెంట్స్ ఉండటం, కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అబార్షన్స్ లాంటివి అవ్వటం ఇలాంటివి, అలాగే ఆరోగ్యం కొంచెం కుదుట పడకుండా ఉండటం ఇలాంటివి, దీంతో పాటు ఖర్చు విపరీతంగా ఉండటం, తర్వాత ఎక్స్పెండిచర్స్ ఎక్కువగా ఉన్నాయి, ప్రయాణాలు ఎక్కువగా ఉన్నాయి, దుబారా ఖర్చులు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? కాకులకి అన్నం పెడుతూ ఉండండి. దీని వలన ఆర్థికపరమైన విషయాలు కానీ, లేకపోతే ఆరోగ్యపరంగా ఉన్న విషయాలు కానీ, ఉద్యోగానికి సంబంధించిన విషయాలు కానీ ఇవన్నీ కూడా మీకు తొలగిపోతాయి. అలాగే మీరు ఎవరైతే నదుల దగ్గర ఉంటారో, నదుల దగ్గర ఉన్నవారు లేకపోతే ఒక రకంగా చెప్పాలంటే ఇరవై మూడో తారీఖు వరకు కూడా నదులు కాకపోయినా కూడా మనకి మామూలుగా ఈ గట్టర్ ఉంటుంది కదండి, వేస్ట్ గట్టర్ ఉంటుంది కదా, వేస్ట్ వాటర్ ఫ్లో అవుతుంటుంది చూసారా, అందులో మీరు ఏం చేస్తారంటే ఒక తొమ్మిది మేకులు వదిలేసేయండి. దీని వలన ఏంటంటే నెగటివ్ ఎనర్జీ ఏదైతే బిల్డప్ అవుతుందో ఆ నెగటివ్ ఎనర్జీ మీకు క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. అంటే వేస్ట్ వాటర్ అంటాం కదా, గటర్ వాటర్ అంటాం కదా, ఆ వాటర్లో వదిలేసేయండి. ఇక్కడ మా ఇంటి దగ్గర గట్టర్లు లేవు ఇలాంటివి చెప్పకండి. కొంచెం మీకు నెగటివిటీ తగ్గాలి అంటే మీరు ఆ ప్రయత్నం చేయాలి. అలాగే కాకులు లేవు అనకండి, కాకులు లేకపోతే కుక్కలకు ఆహారం పెట్టండి. అలాగే ఎక్కువ శాతం ఈ మాసం అంతా కూడా ఈశ్వరుడికి అభిషేకం చేయిస్తూ ఉండండి. నవగ్రహ పాశుపతం చేయించుకుంటే ఇంకా చక్కటి అనుకూలత వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఈ రాశివారు వెయిట్ చేయాల్సిందే, తప్పదు. అలాగే గ్రహాల గోచారాన్ని బట్టే చెప్తున్నాను తప్ప ఇది నేను స్వయంగా నాకు నేను కల్పించుకొని నాకు నేనేదో మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పటం మాత్రం చేయటం లేదు. ఇది మీరు తప్పనిసరిగా గమనించాలి. ఇవి మకర రాశి వారి ఫలితాలు. శుభం.